Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ముడిపడని వీడని బంధం పార్ట్ సెవెంటీ ఫైవ్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. అప్పుడు అందరికీ అర్థమవుతుంది తను మళ్ళీ ప్రెగ్నెంట్ అని. ఇక నేను తట్టుకోలేనమ్మా ఈ బాధలు, నా బిడ్డకు ఏదైనా జరిగితే ఇక నేను చచ్చిపోతాను, నాకు తట్టుకునే శక్తి లేదు అంటూ మాలినీదేవిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది కావ్య. అందరి కళ్ళల్లోకి నీళ్లు వస్తాయి తన బాధ చూసి. మాలినీదేవి కూడా ఏడుస్తూ, లే తల్లి, అలాంటిదేమీ జరగదు, నా మాట నమ్ము, బిడ్డని పోగొట్టుకున్న బాధ నాకు తెలిసే, కానీ ఇప్పుడు మాత్రం నీకు నీ బిడ్డకు ఏమీ జరగదు, దేవుడు అంత పాపిష్టివాడు కాడు, మళ్ళీ నీ బిడ్డను నీకు దూరం చెయ్యడు అంటూ ఓదారుస్తుంది. ఈలోపు వసుధ, సుప్రియ, అను, క్రాంతి, అరవింద్లు వస్తారు. కావ్య ఏడుస్తుంటే వసుధ, సుప్రియ లేవదీసి మంచినీళ్లు తాగిస్తారు. తన బాధ చూసి చాలా బాధపడుతుంది మాలినీదేవి. ఇక వెళ్దాం పద అంటాడు సురేంద్ర. పర్వాలేదు, నందనని ఇక్కడే ఉంచండి అంటుంది మాలినీదేవి. లేదు, నా బిడ్డ తిరిగి వస్తే మళ్ళీ నన్ను వెతుకుతాడు, నేను వెళ్తాను అంటూ కళ్ళు తుడుచుకొని అందరితో పాటు బయలుదేరుతూ కావ్య, ఒకవేళ దీని వెనకాల నువ్వు ఉన్నావని నాకు తెలియాలి, అప్పుడు నీకు నరకమేంటో చూపిస్తా అని మరొకసారి తేజ్కి వార్నింగ్ ఇచ్చి బయటికి వెళ్తుంది. ఏమమ్మాయిరా బాబు, ఆటం బాంబులా ఉంది, ఎలాగైనా నన్ను నేను నిరూపించుకోవాలి, తన దృష్టిలో చెడ్డవాణ్ణి కావడం నాకు ఇష్టం లేదు అనుకుంటూ ఎవరికో కాల్ చేశాడు తేజ్. ఒరే ఇబ్రహీం, పొద్దున్నుంచి బాబు ఏడుస్తున్నాడు, మా ఆవిడ తిట్టిపోస్తుంది అంటూ ఫోన్ చేశాడు అబ్దుల్లా. ఒక చిన్న పిల్లాన్ని ఆడించడానికి వస్తలేదా ఏంటి, డబ్బులు వద్దా? సరే, మీకు ఇచ్చే డబ్బులు సగం ఇస్తే. మా ఇంటి వెనకాల ఉన్న జరీనా వారం రోజులు ఏం కర్మ, నెల రోజులైనా ఆ అబ్బాయిని బాగా చూసుకుంటుంది అన్నాడు ఇబ్రహీం. అది కాదురా, పొద్దున లేస్తే ముష్టికి వెళ్ళేవాళ్ళం, నువ్వేమో బాబు బయట కనపడకూడదు అన్నావు. నా పెళ్ళాం అది ఒక్క దగ్గర ఉండేది కాదు, అది పొద్దున్న లేస్తే ఊరంతా తిరిగేది, దాన్ని ఒక్కచోట కట్టేసినట్టు ఉంది అంటాడు అబ్దుల్లా. అలా కట్టేసినందుకు కూడా డబ్బులు కావాలని అడుగుతున్నావా ఏంటి? సరే పడేస్తాలే, అదేదో ముష్టి.
బాబుకు మాత్రం ఎలాంటి ఇబ్బంది కలగకూడదు. టైంకు తిండి పెట్టండి. బాబు వంటిపై చిన్న మరక పడడానికి కూడా వీలేదు అని వార్నింగ్ ఇచ్చాడు ఇబ్రహీం. సరే అన్నాడు అబ్దుల్లా. నారాయణకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లేపట్లేదు. బహుశా బాగా టెన్షన్లో ఉండి ఉంటారు వాళ్ళ ఫ్యామిలీ. ఈ టైంలో నారాయణకు ఫోన్ చేయకపోవడమే మంచిది అనుకున్నాడు ఇబ్రహీం. దాంతో స్విచ్ ఆఫ్ చేసి పెట్టేశాడు తన ఫోన్. కళ్యాణ్ ఇంటికి కొంచెం దూరంలో మూడో ఇల్లు. గత మూడేళ్లుగా అందులో ఎవ్వరూ ఉండట్లేదు. అదే ఇంటి కాంపౌండ్ వాల్లో మంగమ్మ కనిపించింది. తలకి గాయమై స్పృహ తప్పి పడిపోయి ఉంది. అది చూసిన పోలీసులు వెంటనే తనని హాస్పిటల్కి చేర్చి కళ్యాణ్ ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంకా విషయం ఇంట్లో వాళ్ళకి తెలీదు. కళ్యాణ్ కూడా ఎవరికి చెప్పకుండా హాస్పిటల్కి వెళ్తాడు. అతనితో పాటు సురేంద్ర, చలపతి, శరత్లు కూడా ఉంటారు. ఎలా ఉంది తనకి అడిగాడు డాక్టర్ని. తలపైన గాయం అయ్యింది. ఏదో ఐరన్ స్టిక్తో కొట్టి ఉండాలి. కానీ అదృష్టం బాగా ఉంది, బలంగా తాకలేదు. పెద్ద డ్యామేజ్ ఏం జరగలేదు. వయసు రీత్యా ఆ గాయాన్ని తట్టుకోలేక స్పృహ తప్పింది. ఇంకో రెండు గంటల్లో స్పృహలోకి వస్తుంది అన్నాడు డాక్టర్. ఓకే డాక్టర్, తనకు బెటర్ ట్రీట్మెంట్ ఇవ్వండి. తను మా ఫ్యామిలీలో ఒకరు ఒకరు అంటాడు సురేంద్ర. తప్పకుండా సార్ అంటూ వెళ్ళిపోతాడు డాక్టర్. పోలీసులు స్పృహలోకి వచ్చిన మంగమ్మని తాము కలిసే వరకు మీరు కలవకండి అని చెప్తారు. అప్పుడే చలపతికి కాల్ వస్తుంది. కావ్య పొద్దున్నుంచి ఏమీ తినలేదు, నీరసంగా పడుకుంది, పైగా చాలా హై ఫీవర్ ఉంది అని చెప్తారు. దాంతో ఆందోళనగా చలపతి సురేంద్రతో చెప్పి బాధపడతాడు. ఇప్పుడు కావ్య ఉత్త మనిషి కూడా కాదు. ఆ అమ్మాయి అదృష్టం ఏంటో కానీ ఏ విషయంలో సుఖపడింది లేదు. ఒక్క సంతోషం పూర్తిగా అనుభవించకముందే ఒక పెద్ద కష్టం వచ్చి పడుతుంది. తనతో పాటు మనము బాధపడుతున్నాం అని చాలా ఫీల్ అవుతాడు. సురేంద్ర సైలెంట్ అయిపోతాడు. వెంటనే కళ్యాణ్, సురేంద్ర ఇంటికి బయలుదేరుతారు చలపతిని అక్కడే ఉంచేసి. ఇంటికి వెళ్ళిన కళ్యాణ్ కావ్యకి జ్వరంతో పడుకోవడం కనిపిస్తుంది. వెంటనే తనని లేపి మంచినీళ్లు తాగిస్తాడు. ఎందుకు ఇలా అయిపోతున్నావు? బాబుని ఎలాగైనా తీసుకొస్తామని చెప్తున్నాం కదా, నువ్వు ఇప్పుడు తినకపోతే నీ కడుపులో బిడ్డ ఏమవుతుంది అని అడుగుతాడు. ఏమవుతుంది? ఇలాగే మొండి బతుకు రాసి ఉంటే పుడతాడు, లేకపోతే లేదు. అయినా ఏంటి కళ్యాణ్ ఇది? నా సంతానికి నా సంతానానికి ఏదో శాపం ఉన్నట్టుంది.
నా ఒక్కో బిడ్డ పెంచడం, కాస్త పెద్దగా అవ్వగానే దూరం అవ్వడం ఇది రెండోసారి. ఈ రంపపు కోత ఇక నేను భరించలేను, నా వల్ల కాదు. నేనెందుకు కనాలి ఈ బిడ్డని అని అడుగుతుంది కావ్య. కావ్య, ఏంటి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు అంటూ ఏడుస్తుంది శాంతమ్మ. అందరూ తన వైపు జాలిగా చూస్తారు. అవును, ఇది నిజం, ఇక నేను పెంచను, నా బాబు దొరకకపోతే నేను చచ్చిపోతాను అంటుంది కావ్య. అలా అనకు కావ్య, మీరిద్దరూ దూరమైతే నేను మాత్రం బతుకుతానా? ఒక్క విషయం గుర్తుంచుకో, మీ ఇద్దరిలో ఎవరికి ఏదైనా నేను కూడా ఉండను అంటాడు కళ్యాణ్. అంతకు ముందు రోజు ఎంతో సంతోషంగా ఉన్న తన పిల్లలు ఇవాళ ఇలా చూడడం ఎంతో బాధగా అనిపిస్తుంది శాంతమ్మకి, ఇంకా వాళ్ళ ఫ్యామిలీకి కూడా. అవుట్ హౌస్లో కట్ చేసిన ఫ్రూట్స్ తీసుకొని తింటున్న నారాయణకి అప్పుడే లోపలికి వచ్చిన కుందన్ కనిపిస్తాడు. ఏం కుందను, ఎట్లున్నావు అని అడుగుతాడు వంకరగా నవ్వుతూ నారాయణ. అంతకుముందు అల్లుడు గారు అనే మాట ఏమైందో అని ఆలోచిస్తూ బాగానే ఉన్నాను అంటాడు కాస్త సీరియస్గా కుందన్. చూసావుగా నా పెద్ద అల్లుడు ఎంత ధనవంతుడో, పైగా ఆ ఇంట్లో నా కూతురుదే పెత్తనమంతా. మీలా కాదు, నా చిన్న కూతుర్ని చాలా బాధ పెట్టారు మీరు. అందుకే అది నీతో ఉండడం ఇష్టం లేక రోజూ ఏడుస్తూ ఉంది. దాని ఏడుపు చూడలేక నా పెద్ద కూతురు దగ్గరికి పంపించాను అంటాడు నారాయణ. అతను చెప్తున్నది అబద్ధమని కుందన్కి తెలుసు. అయినా పట్టించుకోకుండా ఫ్రిడ్జ్ నుంచి వాటర్ తీసుకొని తాగుతాడు. కుక్కతోక వంకర అంటే ఏంటో అనుకున్నాను, నారాయణను చూస్తే అర్థమవుతుంది అనుకున్నాడు కుందన్. మరి నో విడాకుల నోటీస్ పంపించావు, ఎప్పుడు విడాకులు అని అడుగుతాడు నారాయణ. నీకొక విషయం తెలుసా? నీ కూతురు ఫోన్ చేయించి మరీ నన్ను ఇక్కడికి రప్పించింది. నేను లేకపోతే బతకలేదంట, చావనైనా చస్తుంది కానీ నన్ను వదులుకోదంట. మరి నువ్వేమో ఇలా మాట్లాడుతున్నావు, అదేమో అలా మాట్లాడుతుంది. ఓ పని చెయ్యి, నీ కూతురితో ఆ నోటీస్ పైన సిగ్నేచర్ చేయించు, వెంటనే విడాకులు వచ్చేస్తాయి అంటాడు కుందన్. దాంతో కంగు తిన్న నారాయణ, ఏంటి సాహితీ పిలిపించిందా ఇతన్ని, ఎందుకు ఇలా చేస్తుంది పిచ్చి పిల్ల, ఎదురుగా బంగారు గుడ్లు పెట్టే బాతు ఉండగా వీడితో ఉండడం అవసరమా? సరే ఇప్పుడు అవన్నీ ఎందుకు, ముందా బాబు సంగతి చూసి డబ్బులు వసూలు చేసి ఆ తర్వాత వీడి పని చెప్తా అని మనసులో అనుకుంటూ మెల్లిగా లేచి సైలెంట్గా కావ్య ఇంటికి నడుస్తాడు, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి.
కావ్య ఏమీ తినక అలాగే పడుకుని పోయింది. ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతూ ఉంటారు. అది చూసి శారద ఏడుస్తుంది. ఏమైంది అని అడుగుతాడు అప్పుడే వచ్చిన నారాయణ. కావ్య పరిస్థితి బాలేదు, పైగా తను కడుపుతో ఉంది అని చెప్తుంది అమాయకంగా. కానీ నారాయణకు మాత్రం మనసులో సంతోషంతో నిండిపోతుంది. ఇది పైకి పోతే నా కూతురు ఇక్కడే ఉండిపోతుంది, ఆ కుందన్ సంగతి తర్వాత చూసుకోవచ్చు అని మనసులోనే మరొక ప్లాన్ వేసుకుంటాడు. అప్పుడే లోపలికి చలపతి గాబరాగా వచ్చి, కళ్యాణ్ కళ్యాణ్ నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఎవరో వినీని కిడ్నాప్ చేశారు. ఆ కిడ్నాపర్ ఇందాక కాల్ చేసి డబ్బులు డిమాండ్ చేశాడు అని చెప్తాడు. వెంటనే కావ్య నిద్రలోంచి లేచి చలపతి మాటలు వింటూ బయటికి వస్తుంది. నిజమా నాన్న అంటాడు కళ్యాణ్. తనతో పాటు అందరూ చలపతి వంక చూస్తూ ఉంటారు. అవును కళ్యాణ్ నిజమే, ఇందాక పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు నాకు కాల్ వచ్చింది. కళ్యాణ్ ఇక మనం భయపడనక్కర్లేదు. కాకపోతే ఒక విషయం, పోలీసులకు చెప్పొద్దని వాడు చెప్పాడు. అలా చేస్తే బాబుకి ప్రమాదం అని వార్నింగ్ ఇస్తున్నాడు అని చెప్తాడు చలపతి. అందరూ ఏడుస్తూ ఎంత డబ్బైనా పర్వాలేదు, బాబుని త్వరగా తీసుకురమ్మని ఏడుస్తూ అడుగుతారు. కావ్య అయితే చలపతి కాళ్ళు పట్టుకుని, మామయ్య నా బిడ్డను నాకు తెచ్చి ఇవ్వండి ఆ త్వరగా, నేను ఇక ఉండలేను వాణ్ణి విడిచి అంటూ ఏడుస్తుంది. తల్లి ఏడవకు, నువ్వు ధైర్యంగా ఉండు, వాడికంటే మనకు ఏదీ ముఖ్యం కాదు, డబ్బు కూడా వాళ్ళు అడిగిన దానికంటే ఎక్కువే ఇస్తాను, కాస్త నువ్వు స్థిమితంగా ఉండు అంటాడు చలపతి. మీరు కూడా ఎవరితోటి ఈ మాట అనకండి, మళ్ళీ వాడు కాల్ చేసి డబ్బు ఎక్కడికి తేవాలో చెప్తా అన్నాడు అని చెప్తాడు చలపతి. కావ్య ఇక నువ్వు ఏడవకు, బాబు వచ్చేసరికి నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి. అమ్మా తనకు ఏదైనా తినిపించండి, మళ్ళీ కాల్ వస్తుందేమో మనం ఎదురు చూద్దాం అంటూ కళ్యాణ్ పైకి వెళ్ళిపోతాడు. కావ్యకు తలా ఒకరు ధైర్యం చెప్తారు. సుప్రియ తనకు అన్నం తినిపిస్తుంది. మళ్ళీ కాల్స్ వస్తాయేమో కనుక్కుంటూ ఉంటారు అందరూ. పైకి వెళ్ళిన కళ్యాణ్ చాలా బాధతో ఏడుస్తాడు. ఎంత పెద్ద అబద్ధం చెప్పాను కావ్యకి, నా భార్యని నేనే మోసం చేస్తున్నాను, కానీ తప్పడం లేదు, మరో మార్గం లేదు కదా, తనని కాపాడుకోవాలి, అందుకే ఈ అబద్ధం చెప్పాల్సి వచ్చింది. బాబుని ఎలాగైనా తీసుకురావాలి, తను ఏదైతే నిజమని నమ్ముతుందో ఆ అబద్ధాన్ని నిజం చెయ్యాలి అనుకుంటాడు స్థిరంగా. వెంటనే కళ్యాణ్ ఎవరికో కాల్ చేస్తాడు.
తన రూమ్లోకి వెళ్ళిన చలపతి సురేంద్రకు కాల్ చేసి, నువ్వు చెప్పమన్నట్టే చెప్పాను, కానీ చాలా బాధగా ఉందిరా అంటాడు. తప్పదన్నయ్యా, ఏం చేద్దాం, మన కోడల్ని మనం కాపాడుకోవాలి కదా, అసలే తాను చాలా దెబ్బతిని ఉంది గతంలో, ఇప్పుడు కూడా అదే ఎదురైతే తను అసలు బతకదు అన్నయ్య అంటాడు సురేంద్ర. పోలీసులకు కాల్ చేశావా, ఏమంటున్నారు, ప్రోగ్రెస్ ఎక్కడి వరకు వచ్చింది అంటూ వెనక్కి తిరగగానే చలపతి రూమ్ విండో దగ్గర ఏదో షాడో కనిపిస్తుంది. ఎవరబ్బా నా రూమ్ దగ్గర అనుకుంటూ వన్ మినిట్ అంటూ మెల్లిగా వెళ్ళి విండో నుంచి బయటికి చూస్తే అక్కడ నారాయణ. ఇక్కడేం చేస్తున్నావు నారాయణ అని కోపంగా అడుగుతాడు చలపతి. బావగారు, ఒక విషయం చెప్దామని వచ్చాను, కావ్య ఉండగా అడిగితే తను బాధపడుతుంది కదా అందుకే అంటాడు. అలా అయితే నా రూమ్కి రావాలి, కానీ కిటికీ దగ్గర ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. అయ్యో తప్పుగా అనుకోకండి బావగారు, ఎంతైనా మన మనవడు కదా, మనకు దూరం అయ్యింది, ఎన్ని అనుకున్నా వాడి మీద నాకు మాత్రం ప్రేమ ఉండదా అని అడుగుతాడు నారాయణ ఎక్కడలేని ప్రేమ ఒలకబోస్తూ. అదంతా కాదు, నువ్వు ఇక్కడ ఎందుకు నించున్నావు అని తీవ్రంగా అడుగుతాడు చలపతి. అదే కిడ్నాపర్లు ఎన్ని కోట్లు అడిగారు అని అడుగుతాడు నారాయణ. వెంటనే తన నోటికొచ్చిన నంబర్ చెప్పబోయి అంతలోనే ఆగిపోతాడు చలపతి. అదంతా నీకెందుకు నారాయణ, నువ్వేమైనా ఇస్తావా నాకు అంటాడు కోపంగా చలపతి. అది కాదు, మామూలుగానే అడిగాను బావా, డబ్బులు ఎన్ని తీసుకురమ్మంటున్నాడు, ఎక్కడికి తీసుకురమ్మంటున్నాడు, వీలైతే తోడుగా నేను అక్కడికి వద్దామని, నా మనవణ్ణి చూసి రెండు రోజులు అవుతుంది అంటూ దొంగ ఏడుపు ఏడుస్తూ నటిస్తాడు. చాలా ఎక్కువయింది, రెండు రోజులైతేనే నీకు వాడిపైన ఇంత ప్రేమ, తట్టుకోలేకపోతున్నావు కదా అనగానే నారాయణ అవునని తలూపుతాడు. మేము కూడా ఈ వింతను తట్టుకోలేకపోతున్నాం, ఇక ఇక్కడి నుంచి తగలడు అంటాడు కోపంగా చలపతి. దాంతో కామ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు నారాయణ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.